ఊహలకే కాదు, నిజ జీవితానికి అద్దం పట్టే కథలు. ప్రతి కథలో ఒక పాఠం, ప్రతి పాఠంలో మీకు కొత్త అనుభవం. Welcome to Adithya's_Stories. ఈరోజు మనం మరొక చక్కటి కథని చెప్పుకుందాం. అనగనగా ఒక రాజు ఒక రోజున వేట కోసం అడవికి వెళ్తాడు. వేటలో ఉండగా అతనికి అందమైన చిలుక కనిపిస్తుంది. ఆ చిలుక ఎంతో ఉత్సాహంగా ఎగురుతూ ఉండడంతో రాజు దానిని చూసి దాని మాటలకు మంత్రముగ్ధుడవుతాడు. ఇంత అందమైన చిలుక నా కోటలో ఉంటే ఎంతో బాగుంటుంది అని ఆశపడి వెంటనే దానిని బంధించి అంతఃపురానికి తీసుకువెళ్తాడు. రాజ్మహల్లో చిలుకను బంగారు పంజరంలో ఉంచి జీడిపప్పు, బాదం పప్పు, రకరకాల పండ్లు, తీపి పదార్థాలు వంటి రుచికరమైన ఆహారం ఇస్తాడు. చిలుకకు కావలసిన అన్ని సౌకర్యాలు కాళ్ళ దగ్గరే లభించేవి. ఇలా కొన్ని రోజులు గడిచాక రాజు చిలుకని గాల్లో ఎగరడాన్ని చూడాలని అనుకుంటాడు. ఇందులో భాగంగానే అక్కడే ఉన్న కొంతమంది సైనికులను పిలిచి చిలుకను పంజరం నుండి బయటకు తీయమని చెప్తాడు రాజు. వెంటనే సైనికులు చిలుకను బయటకు తీసి చెట్టు కొమ్మపై కూర్చోబెడతారు. అయితే చిలుక మాత్రం కదలకుండా ఉండిపోతుంది. సైనికులందరూ చప్పట్లు కొడుతూ దాన్ని ఎగరమని ప్రోత్సహిస్తారు. కానీ చిలుక మాత్రం కొంచెం కూడా కదలదు. ఎందుకంటే అది ఇప్పటికే సకల సౌకర్యాల మధ్య జీవించడం అలవాటు చేసుకుంది. అడవిలో ఉండే స్వేచ్ఛ, జీవన పోరాటం అన్నీ మర్చిపోయింది. దీంతో రాజుగారు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ చిలుకను ఎవరైతే ఎగిరేలా చేస్తారో వారికి బహుమతి ఇస్తానని ప్రకటిస్తాడు. అయితే చిలుకను ఎగిరించే పనిలో చాలామంది విఫలమవుతారు. అప్పుడు అక్కడికి వచ్చిన ఒక రైతు వేరే పద్ధతిని ఆలోచిస్తాడు. చిలుక కూర్చున్న కొమ్మను గొడ్డలితో నరికివేస్తాడు. ఒక్కసారిగా చిలుక భయంతో రెక్కలు చాచుకుని ఎగురుతుంది. కొద్దిసేపటికి అది మళ్ళీ మునుపటిలాగానే ఆకాశంలో విహరించడం మొదలుపెడుతుంది. ఈ కథ చిన్నదే అనిపించినా ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. కంఫర్ట్ జోన్లో ఎక్కువ కాలం ఉంటే మన శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు మసకబారిపోతాయి. కష్టాలు, సవాళ్ళు ఎదుర్కోవడం ద్వారా మాత్రమే మనలోని అసలు శక్తి బయటపడుతుంది. చిలుక ఎగురడానికి కొమ్మను నరికినట్లు మన జీవితంలో కొన్నిసార్లు కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడే నిజమైన విజయం సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.